దేశం కోసం సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషి మరవలేనిదని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. Siddipet జిల్లా దుబ్బాక పట్టణంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని యూనిటీ ఫర్ మార్చ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ర్యాలీలో పట్టణంలోని వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ రఘునందన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ దేశాభ్యున్నతి కోసం కృషి చేయాలని సూచించారు.
నా దేశం యొక్క ఐక్యత నాకు నేనుగా అంకితం అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి యూనిటీ మార్చ్ లో పాల్గొంటున్నటువంటి మీకు అందరికీ కూడా, భావి భారత పౌరులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అక్టోబర్ ముప్పై అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున జన్మించడం జరిగింది. ఎందుకు ఇప్పుడు మనం నూట యాభైవ జయంతి కార్యక్రమాల్ని ఇంత గొప్పగా జరుపుకోవాల్సినటువంటి అవసరం ఏముంది అనే విషయానికి వచ్చినప్పుడు, భారత ప్రభుత్వం కాశ్మీర్ కన్యాకుమారి వరకు ఏడు వందల ముప్పై ఆరు జిల్లాలు ఏవైతున్నాయో ఆ ఏడు వందల ముప్పై ఆరు జిల్లాలలో ఈ కార్యక్రమాన్ని భావి భారత పౌరులైనటువంటి మీకు చెప్పాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. భారతదేశానికి స్వతంత్రం వచ్చినటువంటి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖున చూసుకున్నట్లయితే మన దేశంలో ఇప్పుడున్నటువంటి దేశంలో దాదాపు ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు ఉండే. చిన్న చిన్న రాజులు భారతదేశంలో కలవమని వాళ్ళే రాజులు అని చెప్పి ప్రకటించుకుని దేశానికి స్వతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖు రోజు ఈ దేశంలో సుమారు ఐదు వందల అరవై ఐదు చిన్న రాజ్యాలు రాజులు ఉండేవాళ్ళు. ఒకవేళ వాళ్ళంతా భారతదేశంలో కలవకపోతే ఎక్కడికక్కడ మన దేశం చిన్న చిన్న ముక్కలుగా, వేరు వేరు దేశాలుగా ముక్కలుగా ఉండేది. సందర్భంగా.